Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి చిత్తూరు జిల్లా పలమనేరు మండలం నడిమికల్లాడు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గంగారపు సుబ్రహ్మణ్యం రెడ్డి గారు Paadi Pantalu Channel విచ్చేశారు. నమస్తే అండి.
నమస్కారం మేడం.
వీరు మొక్కజొన్న సాగులో మెరుగైన నాటే పద్ధతులు ఆచరిస్తున్నారు. వీరు పాటించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
పాడి పంటల కార్యక్రమాన్ని వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ మా నమస్కారాలు. మొక్కజొన్న అనేది రెండు రకాలు ఉంది. ఒకటి స్వీట్ కార్ను, తర్వాత మామూలు మైజ్. బహుళార్థక సార్థకమైనటువంటి ఎన్నో అవసరాలకు ఉపయోగపడేటువంటి మొక్కజొన్న ఈ యొక్క లైఫ్లో రిలేటెడ్గా ఉంది. దీంట్లో నాలుగు రకాలైనటువంటి యాజమాన్య పద్ధతుల ద్వారా సాగు ఖర్చులో కానీ హైయెస్ట్ ఈల్డింగ్ తీసుకునే దాంట్లో మాత్రం మనము మంచి జాగ్రత్తలు తీసుకోవచ్చు. మొట్టమొదటిగా విత్తనాన్ని ఎంపిక. తీపి జొన్న అంటే స్వీట్ కార్న్ ఎంపిక చేసుకున్నట్లయితే దీన్ని నేరుగా విత్తే కంటే కూడా నర్సరీ ట్రేల్లో నర్సరీ చేసుకొని విత్తుకోవాలి. నర్సరీ చేసేటప్పుడు కూడా ఒక 4 to 5 hours మంచి నీళ్లు, అంటే చాలా కొంచెం గోరువెచ్చని, అంటే ఐస్ వాటర్ కాకుండా కొద్దిగా నార్మల్ వాటర్, బోర్ వాటర్ అలా టైప్ ఎత్తుకొని దీన్ని ఒక 4 అవర్స్ బాగా నానబెట్టిన తర్వాత దీన్ని మళ్ళీ సీడ్ ట్రీట్మెంట్ చేయాలి. సీడ్ ట్రీట్మెంట్ దేంతో చేయొచ్చు అంటే ఆల్రెడీ కంపెనీ విత్తనం తీసుకుంటాం కాబట్టి దాంట్లో ఉంటుంది. దీనికి మనం అడిషనల్గా ఏం చేయాలంటే ఇంగువని కలుపుకోవాలి. ఇంగువని ఎందుకు కలుపుకోవాలంటే మంచి స్మెల్ ఎఫెక్ట్ ఇస్తుంది. ఎలుకలు ఎక్కడి నుంచి అయినా వచ్చి దీన్ని తినేసే ఆస్కారం ఉంది, ఈ మొలక కానీ గింజను కానీ. నానబెట్టిన తర్వాత 3 డేస్ బిఫోర్గా మనకి మొలకెత్తుంది. 100% అన్ని మొలకెత్తాయి నానబెట్టడం వల్ల. వన్స్ నానబెట్టిన తర్వాత బయట తీసి ఒక 4 అవర్స్ తర్వాత ఒక చిన్న ప్లాస్టిక్ అంటే పాలిథిన్ కవర్ పైన దీన్ని ఒక 10 నుంచి ఒక 20 నిమిషాలు బాగా ఆరిన తర్వాత నీళ్లు వడబోసి ఇంగువ సాంబార్లో రసంలో వాడతాం. ఆ ఇంగువని తీసుకొని దీన్ని సాల్ట్ మాదిరి పైన చల్లుకుంటా ఈ యొక్క చిన్న స్టిక్తో పెట్టి కలబెడితే దానికి ఒక పేస్ట్ మాదిరి, దానికి ఒక లేయర్ మాదిరి ఏర్పడుతుంది. ఆ సీడ్ ప్రతి సీడ్ చుట్టూ అది 5 డేస్ ఆ స్మెల్ ఉంటుంది. ఆ స్మెల్కి అది రాదు. తర్వాత ఈ చీడపీడలు కూడా మనకి ఏది దగ్గరకు రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. వేసేటప్పుడు మనం చేతులు ముట్టుకుంటాం, ఆ వాసన అంతా వస్తుంది. ఇది కూడా మనుషులకు కానీ, జంతువులకు కానీ, పక్షులకు కానీ, కోళ్ళకు కానీ, కుక్కలకు కానీ ఆ ఎఫెక్ట్ అనేది ఉండదు. జీరో కెమికల్ అనేది ఉపయోగించకుండా అది అక్కడ అరెస్ట్ చేసినట్టు అవుతుంది. 100% ఇది మనకి అన్ని మలుస్తుంది. నర్సరీలో విత్తనం వేసుకుంటా 10 to 15 days మనం తెచ్చి ప్రధానమైన పంటలు నాటుకుంటాం. ఈ ప్రధానమైన పంట భూమిని బాగా 4-5 సార్లు ట్రాక్టర్తో కానీ గొర్రెతో కానీ బాగా దున్నుకున్న తర్వాత బెడ్స్ వేసుకొని జంటసాల పద్ధతులు నాటుకోవాలి. ఎందుకు జంటసాల పద్ధతులు నాటుకోవాలంటే ఇటు 10 to 12 centimeters, ఇటు 12 సెంటీమీటర్స్, మధ్యలో బోధించి బోధికి ఒక 1.5 ఫీటు మనం గ్యాప్ పెట్టుకున్నట్లయితే గాలి వెలుతురు బాగా వస్తుంది. ఏదైనా రెయిన్ వాటర్, తుఫాన్లు ఎక్కువ వర్షపాతం అయినప్పుడు ఆ నీళ్ళు అనేవి ఆ మురుకాల ద్వారా బయట వచ్చేస్తాయి. భూమి కూడా ఎప్పుడు బాగా లూజ్గా, బాగా కూర్చోకుండా బాగా ప్రొటెక్ట్గా ఉంటుంది. మనం దీంట్లో ఎక్కువ థిన్నింగ్ చేసే పని ఉండదు. ఒకవేళ మీరు నర్సరీ చేసుకోకుండా డైరెక్ట్గా మనం సోయింగ్ చేసేటప్పుడు 10% విత్తనాన్ని కంపల్సరీగా నార వేసుకోవాలి. ఎందుకు నార వేసుకోవాలంటే తర్వాత మళ్ళీ తెచ్చి నాటితే 10 to 15 days late అయిపోతుంది. దీని crop duration period 75 to 80-90 days లోపల అయిపోతుంది కాబట్టి ఆ టైంలో మళ్ళీ వేసుకుంటే అది సపరేట్ అయిపోతుంది. అప్పుడు మన వీల్డ్ రాదు. దాదాపు ఒక 1 to 2 tons yield తగ్గిపోయేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి సపరేట్గా ఒక 10% నార వేసుకోవాలి కంపల్సరీ. నార వేసుకున్నప్పుడు ఏదైనా థిన్నింగ్ ఉంటే మనం అక్కడక్కడ డ్యామేజెస్ ఉంటే అక్కడ మనం చేసుకోవాలి. తర్వాత దీంట్లో కత్తిరి పురుగు అనేది ఎక్కువ ఆశిస్తుంది ఈ మధ్యలో. పిన్వామ్, ఈ సూది పురుగు. ఈ సూది పురుగు ఏమంటే ఆ ఎన్ను వచ్చినప్పుడు ఎన్ను మీద జస్ట్ దాన్ని టచ్ చేసి వెళ్ళిపోతుంది. కుట్టి చేసి వెళ్ళిపోయినప్పుడు దాని లోపల ఎగ్స్ పెట్టేసి అది 10 to 15 తర్వాత ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయినప్పుడు అది మొత్తం పుచ్చిపోయి పోతుంది. దాన్ని మనం ఏం చేయాలంటే TML లూయర్స్ ట్యూబ్స్ వస్తారనమాట. ఆ ట్యూబ్స్ని మనము పెట్టుకున్నట్లయితే దానికి గమ్ స్టిక్స్ పెట్టుకోవాలి. ఆ గమ్ స్టిక్ మనం TML లూయర్ పెట్టుకున్నప్పుడు ఆ లూయర్ వాసనకు వచ్చి ఈ ఆడ పురుగులన్నీ, మగ పురుగులు అంటే ఆడ అంటే లేడీ పురుగు యొక్క సెమన్ కోసం ఆ స్మెల్ దాంట్లో ఉంటుంది కాబట్టి మనం దాన్ని పెట్టుకొని ఆ వాసనకు అట్రాక్ట్ అయ్యి అది మెత్తుకునేస్తుంది జిగరట్టుకి. తర్వాత సాయంత్రం వేళలో మనం ఏదైనా చెత్త చెదారం ఉంటే మంటలు వేయడం, అప్పుడు పురుగులు ఏమైనా ఉంటే అక్కడ కంట్రోల్ అవుతుంది. లేదు మనకి స్తోమత ఉండి మనకు సౌకర్యం ఉంటే సోలార్ ట్రాప్ పెట్టుకోవచ్చు. లేదంటే మనం ఎలక్ట్రికల్ బల్బ్ పెట్టుకొని కింద చిన్న నీటి తొట్టి పెట్టుకొని దాంట్లో ఆముదం ఆయిల్ కానీ లేదు వేస్ట్ ఆయిల్ కానీ ఏదైనా వేస్తే దాంట్లో పట్టుకొని ఉండిపోతుంది. ఇదంతా చేసిన దానివల్ల మనం ఎక్కువ రసాయనిక మందులు పిచికారు చేసే ఆస్కారము తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇంతకుముందు అయితే హ్యాండ్ పంపుతో కానీ పవర్ స్ప్రేతో కానీ చేసేవాళ్ళము. చేసినప్పుడు మనకు కూడా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఎందుకంటే అది ఎక్కువ హైట్లో ఉంటుంది, మనిషి దాంట్లో లోపల దూరి కొట్టినప్పుడు మా స్మెల్ అంతా వస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా డ్రోన్స్ అందుబాటులో వచ్చినాయి. మందు ఖర్చు కూడా తగ్గిపోతుంది. పురుగు ఉధృతి ఎక్కువ ఉండేటప్పుడు డ్రోన్తో 20 to 30 litres ఒక ఎకరా సరిపోతుంది. మామూలు పద్ధతిలో అయితే 200 లీటర్లు కొట్టాల. మందు కూడా మనకి 1 లీటర్ 1.5 లీటర్ పడుతుంది ఏదైనా. ఇది మనకి దాదాపు హాఫ్ లీటరు కాల్ లీటర్తో కూడా మనం అంటే మందు యొక్క దీన్ని బట్టి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత హార్వెస్ట్ విషయానికి వస్తే ఈ స్వీట్ కార్న్ అయితే మనుషుల ద్వారానే కూలీల ద్వారా మేము తీసుకొని మాకు బయర్స్ బెంగళూరు చెన్నై చేసే వాళ్ళు ఉన్నారు. బయర్స్ తోట దగ్గర వచ్చి each KG 15 to 20 rupees 30 rupees కూడా పోతుంది. ఒకసారి రేట్ అప్ అండ్ డౌన్ ఉంటుంది. అప్పుడు లోకల్ మార్కెట్లో మాకు మేము బ్యాగ్ లేకుండా తెచ్చి అమ్ముకుంటాం. కాబట్టి ఈ స్వీట్ కార్న్ గురించి ఏమి ఇబ్బంది ఉండదు. తర్వాత ఆ ఎన్నులు పెరిగిన తర్వాత మనం ఇవైతే ఉందో ఆ చొప్పని పశువులకి చాప్ కట్టర్ ద్వారా కట్ చేసుకొని ఎండబెట్టుకొని స్టాక్ పెట్టుకొని మనము సమ్మర్లో కానీ తర్వాత ఈ పశువులకి, గేదెలకి, గొర్రెలకి, మేకలు కూడా వాడుకునే ఆస్కారం ఉంది. కాబట్టి 100% ఇది పశుగ్రాసానికిను ఆదాయం మార్గంగాను స్వీట్ కార్న్ ఉపయోగపడుతుంది. తర్వాత మైజ్, ఈ యొక్క మొక్కజొన్న దీన్ని కూడా రెండు రకాలుగా ఉపయోగిస్తాం. మొక్కజొన్నని 100% పంట దిగుబడి కోసమే తీసుకునే పద్ధతి ఒకటి. రెండోది పశువులకి పశుగ్రాసంగా కూడా దీన్ని కట్ చేసి చేసుకుంటాం. మా ఏరియాలో పౌల్ట్రీ ఫార్మ్స్ ఎక్కువ ఉన్నాయి. దీనికి ఆ ఫీడ్లో ఎక్కువ మొక్కజొన్నని వాడతారు కాబట్టి ఎకరాకి 15 నుంచి 20 క్వింటాలు దిగుబడి వస్తుంది. ఇప్పుడు దాదాపు 40 to 50 rupees ఉంది కేజీ మాకు తోటలోనే. ఇవన్నీ చేసుకున్న తర్వాత పంట చేయగలిగితే వాళ్ళే నేరుగా వచ్చి తీసుకుంటారు కాబట్టి డ్యామేజెస్ ఉండదు. ఈ వెజిటబుల్స్ క్రాప్స్ ఒకసారి రేట్ ఉంటుంది, రేట్ ఉండదు, హెవీ రెయిన్స్ వల్ల డ్యామేజ్ అవుతుంది. దానికి ఆల్టర్నేట్గా మేము ఒక సీజన్లో మొక్కజొన్నని మేము రెగ్యులర్గా వేసుకుంటూ ఈ నష్టాన్ని నివారించుకొని వ్యవసాయాన్ని మేము చేసుకుంటున్నాం.
ప్రోట్రేలలో నర్సరీ పెంచి మొక్కజొన్న నాటి సాగు చేయడం వల్ల ఏ విధమైన లబ్ధి పొందవచ్చు అనేది ఛానల్ ద్వారా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.